కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. అరచేయిలో ఉండేటువంటి రేఖల యొక్క ప్రభావతత్వంలో కొన్ని విచిత్రాతి విచిత్రమైనటువంటి గుర్తులు అప్పటికప్పుడు వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అది అదృష్టాన్ని దురదృష్టాన్ని కూడా ప్రసాదిస్తాయి. అదృష్టకరమైన రేఖలు ఏమిటి అంటే స్క్వేర్ అన్నమాట, దీర్ఘ చతురస్రాకారం, చతురస్రాకారం. ఈ రేఖ గనక ఈ రవి మౌంట్ కింద భాగాన గనక వస్తే అద్వితీయమైన ఐశ్వర్యం రాబోతోంది. అది ఏ విధంగా వస్తుందో నీకే తెలుసు అని చెప్తారు. అంటే చేస్తున్న వ్యాపారం కావచ్చు, లేక ఊహించకుండా ఏ కేరళలో వెళ్ళి అక్కడ లాటరీ టికెట్ అమ్ముతుంటే కొనుక్కొని ఇంటికి వచ్చిన తర్వాత తీరా నెంబర్ చూస్తే లాటరీ తగిలి అమ్మయ్య నాకు లాటరీ వచ్చింది అని ఆనందం పడేటువంటి సంఘటనలు కూడా ఉంటాయి. దేనివల్ల జరిగిందంటే నీ హస్తంలో ఉన్నటువంటి మార్పు, నీ హస్తంలో వచ్చినటువంటి అద్వితీయమైన అదృష్ట రేఖ, అది కూడాను ఆత్మరేఖ పైన రవిరేఖ పై భాగంలో ఆత్మరేఖను తాకుతూ గనక ఉన్నట్లయితే స్క్వేర్ అనేటువంటి గుర్తు నీవు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చాలా అభివృద్ధికరమైన ప్రభావాన్ని ప్రసాదిస్తాయి సుమా. అలాగే శనికి సంబంధించినటువంటి ఈ వేలు కింది భాగాన ఆ యొక్క స్క్వేర్ గనక ఉంటే నీవు మునిగిపోతున్నటువంటి తరుణంలో ఎవరో ఒకరు వచ్చి నిన్ను జుట్టు పట్టుకొని పైకి లాగుతారు సుమా. అంటే ఆర్థికపరమైనటువంటి ఇక్కట్లకు గురై వాళ్ళెవరో బ్రహ్మాండంగా నీకు భూమి ఇచ్చి దాంట్లో వాటా ఇస్తామని చెప్పేసి అక్కడే విల్లాస్ కట్టిస్తామని చెప్పేసి నీ పేరు చెప్పుకొని అనేక మంది దగ్గర వసూళ్లు చేసి జంపు జిలాని అయినాడు. ప్రజలందరూ కూడాను నిన్ను చూసి వచ్చామయ్యా, ఇలా అయిపోయింది ఏంటి, దానికి బాధ్యుడు నువ్వే అనేటువంటి తరుణంలో ఆ వ్యక్తి చేతిలో గనక శని ఫింగర్ కింద భాగాన స్క్వేర్ గనక ఏర్పడితే ఇతడు మంచి ఆలోచన తత్పరతతో జంపు జిలానీ అయినటువంటి ఆ వ్యక్తిని పట్టుకునేటువంటి క్రియాత్మకమైనటువంటి చర్యను సఫలీకృతం చేస్తాడు. అంటే మునిగిపోతున్న తరుణంలో పైకి లాగబడతాడు అనేటువంటి తత్వం కేవలం ఈ యొక్క శని ఫింగర్ కింద ఉన్న ఆ యొక్క స్క్వేర్ అనేటువంటి లక్షణ రీత్యా తెలుస్తుంది. చీటీ పాటలు పెట్టి జనాల దగ్గర డబ్బులు వసూలు చేసి ఒక్కసారిగా కోట్లాది రూపాయలతో మోసం చేసినటువంటి అత్యంత సన్నిహితుడైనటువంటి మిత్రులు కూడాను మోసం చేసినప్పుడు ఆ వ్యక్తి కుంగిపోకుండా రక్షించేటువంటి రేఖ కూడా ఇదే. ఎందుచేతనంటే పైసా పైసా కూడబెట్టి చీటీపాట కడితే అలా చొక్కా కూడా లేకుండా సంపాదించినటువంటి వ్యక్తులు దాచిన డబ్బును కూడా వాళ్ళు మోసం చేసి ఒక్కసారిగా అతలాకుతలం చేసినటువంటి సంఘటనలు కోకొల్లలు. అటువంటి సంఘటనలో గుండె ఆగిపోకుండా నిన్ను పరమేశ్వరుడు రక్షించాడు అంటే నీ చేతిలో ఈ యొక్క శని ఫింగర్ కింద భాగాన స్క్వేర్ అనేటువంటి రేఖ పుట్టటం వల్లనే ఆ డబ్బులు వచ్చేటువంటి తీరు ఆ పరమేశ్వరుడు చూసుకుంటాడు. అట్లా మోసం చేసిన వాళ్ళు బాగుపడేదే ఉంది. కోర్టు చుట్టూ తిరుగుతుంటారు, జడ్జి గారు చెప్తారు, అక్కడ ప్రతిజ్ఞ చేస్తాడు, గ్యారంటీగా ఇస్తానండి వచ్చే నెలలో అంటాడు. కాలం గడిచిపోతూనే ఉంటుంది. తర్వాతగా ఏ పక్షపాతం వచ్చేది, తర్వాతగా ఏ మైండో పోయేది, ఏం కట్టుకుపోతారు కనుక మోసం చేసినవి అనే విషయాన్ని వాడికి కూడా గుర్తొస్తుంది తర్వాత. ఇలాంటి సంఘటనలు కోకులలుగా జరుగుతున్నాయి ప్రపంచంలో. ఇలా మోసపోయే వాళ్ళ సంఖ్య ఎందరో మరెందరో. ఈ హస్త సాముద్రిక రీత్యా మనం ఈ విషయాన్ని చెప్పచ్చు. తస్మాత్ జాగ్రత్త, don't give money for others అని చెప్పేసి. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.